హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిని అయితే కోరుకుంటున్న. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి అనుకున్నాం. కూరగాయలన్నీ కట్ చేసిన కట్ చేసింది పెద్ద ఆమె. కట్ చేసిన తర్వాత ఏమైందంటే నూనె కొంచెమే ఉంది. సో చిన్న మిస్టేక్, నూనె కొంచెం అంటే మరీ కొంచెం అంటే కొంచెమే ఉంది. సర్లే అది సరిపోతుంది అని చెప్పేసి అనుకున్నాం. ఇక ఇక ఇక్కడనైతే నేను బెండకాయలు ఎంచుతున్నా. అసలు బెండకాయలు ఎంచి నూనె పోసేదాకా కూడా నూనె కొంచెం ఉందన్న ఐడియా మాకు కూడా లేదు. నేనైతే ఇక బెండకాయలు పావు కిలో బెండకాయలు అయితే తెచ్చేసిన. ఇక బెండకాయలు అయితే వేయించుతున్నా. పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు కదా, పావు కిలో బెండకాయలు అయితే సరిపోతాయిలే ఇప్పుడు మందం అని చెప్పేసి. ఇక సిద్ధేమో వినాయకుని దగ్గర భోజనాలు ఉన్నాయని చెప్పేసి సిద్ధ అయితే అక్కడనే తినేస్తా అని చెప్పేసి అని అన్నాడు. సర్లే మరి ఇక అనవసరంగా ఎక్కువ కర్రీ చేసినా కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే కొంచెమే వేసిన. పిల్లలకు దేవుని దగ్గర తినడం అంటే అదో ఇష్టం కదా, అందుకని చెప్పేసి నేనైతే కొంచెమే కర్రీ అయితే వేసిన ఇంట్లో. ఇక్కడనైతే నేను బెండకాయలు అయితే ఫ్రై చేసుకున్నా. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు తెలిసింది అసలు మా మ్యాటర్ ఏంటంటే నూనె లేదు అలా. కొంచెం అంటే కొంచెం అంటే మరీ కొంచెమే ఉంది. నేను అనుకున్నా కదా ఇప్పుడు తెచ్చుడా ఇదే వండుదామని కొద్దిసేపు ఆలోచించిన, ఎట్లయితే అట్లయ్యేది. ఒకసారి నూనె తక్కువ పోసి కూడా ట్రై చేద్దాం కర్రీ ఎట్లుంటుందో, మరీ కొంచెం అంటే మరీ కొంచెమే ఉంది కదా ఏమవుతుందిలే అని చెప్పేసి అనుకొని నేనైతే సరే అని చెప్పేసి ఉన్న నూనెతోనే కర్రీ అయితే వేసేసిన ఈరోజు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి నూనె లేకపోతే ఏం చేస్తా అంటే డైరెక్ట్ కూరగాయలన్నీ పొయ్యి మీద పెట్టేసి కర్రీ చేసేస్తా. నేను అట్లనే చేస్తా, అది కూడా టేస్టీగానే ఉంటుంది. అంటే ఇప్పుడు నూనెలు అవి ఇవి అని తింటున్నాం కానీ మన నానమ్మలు అమ్మమ్మలు అప్పుడు కాలంలో ఈ నూనె ఈ నూనె పోసుకొని తిను అంటే ఇంత ఇప్పుడు నేను పోసింది పోసుకొని తినడే మస్తు ఎక్కువ కావచ్చు. అప్పటి కాలపోలే మంచిగా ఉన్నారు మనకంటే. సో నేను అప్పుడప్పుడు అట్లా కూరలు కూడా ట్రై చేస్తా. నూనె ఏం పోయాను, డైరెక్ట్ అన్ని కూరగాయలు వేసేసి పొయ్యి మీద పెట్టేస్తా. అసలు అలాంటి వీడియోస్ పెట్టాలి మీకు. నేను ఎప్పుడు చూపించను కదా. నేను ఎప్పుడైనా కోపంలో ఇట్లున్నప్పుడు నేను అట్లనే చేస్తా, అవే టేస్ట్ ఉంటాయి. ఈ ఇట్లా ఇవన్నీ వేసి వేసిన దానికంటే అదే బాగుంటుంది. ఇట్లా నూనె అయిన తర్వాత కొన్ని జీలకర్ర కొంచెం ఆవాలు వేసుకొని మిర్చి అయితే వేసుకున్నా. అసలు నూనె తక్కువైంది, నూనె తక్కువైంది, నూనె బాగా వేడైపోయింది అది ఉన్న కొంచెం నూనె. ఇక పచ్చిమిర్చి వేసినాక మస్తు స్మెల్ వచ్చింది, ఘాటు స్మెల్, బాగా అంటే బాగా స్మెల్ వచ్చింది. అవి మంచిగా ఫ్రై అయితే పచ్చిమిర్చి ఎక్కువ కారం ఉండదు, అందుకని చెప్పేసి కొన్ని ఎక్కువ పోసినాం అన్నట్టు మేము. ఇలా మళ్ళీ కారం పొడి వేయమని చెప్పేసి మస్తు ఘాటు వచ్చింది. మళ్ళీ అందులో ఒకటి నూనె తక్కువ అయిపోయేసరికి దానికి సరిపోలేదు నూనె, టేస్టీగా రాలేదు కర్రీ. ఎందుకో నాకు మాత్రం అంతగా నచ్చలేదు. ఓకే, యావరేజ్గా ఉంది. బాగాలే కూర, నిజంగా బాగాలే. నాకైతే అస్సలు నచ్చలేదు తినేటప్పుడు. ఏదో అట్లా అడ్జస్ట్ అయినా తప్ప నాకైతే అస్సలు నచ్చలేదు. ఫస్ట్ అంటే ఒక్కొక్కసారి మనం వండుకున్న కూర మనకే నచ్చదు అంటారు చూసినావా, అది ఇదే. ఏదో వండనైతే వండినా కానీ వాళ్ళు తిను తిను అని చెప్పేసి వాళ్ళతో అన్నా కానీ నాకు మాత్రం అస్సలు కం కంటికి ఓకే కానీ తినడానికి నచ్చలేదు. అట్లని చెప్పేసి ఇక నేను ఓకే ఇది ఎంతవరకు వస్తుంది అని చెప్పేసి నేనైతే ట్రై చేసిన అన్నట్టుగా. వీళ్ళు తింటారా తినరా అని చెప్పేసి పాపం మా వాళ్ళు కూడా అందరు ఒకటే క్వశ్చన్ అడిగారు, కూర ఈరోజు బాగాలేదు అని చెప్పేసి అన్నారు. పాపం ఇంత కష్టపడి వండితే కూర బాగాలేదే అనుకున్నా. నాకు కూడా నచ్చలేదు కూర, ఎందుకో నచ్చలేదంటే నిజంగా నచ్చలేదు. అక్కడ ఆయిల్ సరిపో పోక పొగలు వస్తుంది కదా, అదంతా ఘాటు విపరీతంగా దగ్గినాం మేమైతే. అసలు ఎంత తగ్గినామన్నది ఇక మాకే తెలియాలి, అట్లా అయిపోయింది అన్నట్టు. ఒక్కొక్కసారి ఒక్కొక్క మిస్టేక్ అయిపోతుంది కదా నా కర్రీ విషయంలో. ఈరోజైతే ఇది మిస్టేక్ అయిపోయింది అన్నట్టు. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత బెండకాయలు టమాటాలు వేసుకున్న, అలాగే ఉప్పు పసుపు కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకున్నా. కానీ ఆ వీడియో మిస్ అయిపోయింది, ఆ క్లిప్ తీయడం మిస్ అయిపోయింది. ఇక్కడ ఒర్రుకు అంటే నూనెలో ఏం లేదు దగ్గొస్తుందని చెప్పేసి ఒరుకుంటూ ఒరుకుంటా నేను కొంచెం అవన్నీ వేసిన. వేసేసరికి అవి స్లిప్ అయితే తీయలేదు. తర్వాత చూపిస్తున్నా మీకు అక్కడ అల్లం పసుపు ఉప్పు అని చెప్పేసి చూపిస్తున్నా. ఇవన్నీ అయితే మిక్స్ చేసేసిన. మిక్స్ చేసేసి కొంచెం అవి ఉడకలే కాబట్టి నూనె లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఉడకాలే కదా, నూనె లేదు అది మొత్తం మాడిపోతుందని కొన్ని వాటర్ అయితే పోసుకున్నా. వాటర్ పోసుకుంటే అవి ఉడుకుతాయి, లేకపోతే అస్సలు ఉడకదు, అంత మాడిపోతుంది, బాగుండదని చెప్పేసి కొన్ని అయితే నీళ్ళు అయితే పోసుకొని కర్రీ మొత్తం కంప్లీట్ అయితే వేసేసిన. ఇదేంటి అని అనుకుంటుర్రా? అయితే సాయంత్రం దేవుని దగ్గర దీపాలు పెట్టుకోవడానికి మేము పిండి దీపాలు అయితే రెడీ చేసినాము. ఇంకా కొంచెం ఎక్కువ టైం ఉంటే కొంచెం మంచిగా చేసేదాన్ని కావచ్చు, వాళ్ళకు తెలుసు. నాకైతే అప్పటికప్పుడే చెప్పిర్రు అన్నట్టు. ఒక పది నిమిషాలల్లా చేసిన అవి చేసి తీసుకొని వెళ్ళిపోయినాము దేవుని దగ్గరికి. దేవుని దగ్గర పూజ అయిన తర్వాత ఇంకా ఇట్లా మంచిగా హోము లింగం శూలం మూడు ఇట్లా చేసి దీపాలు అయితే పెట్టిర్రు అన్నట్టు. అందరం పెట్టినాము, ఒక్కరమని కదా అందరు పెట్టిర్రు, అందరు చేసుకొచ్చిర్రు, మేము కూడా పెట్టినాము. బాగుంది ఇట్లా దీపాలన్నీ ముట్టించి పెడితే. నేనైతే ఫస్ట్ టైం పెట్టినా, నాకెందుకో పెట్టాలనిపించింది ఈసారి దేవుని దగ్గర ఇట్లా చేస్తారా అని చెప్పేసి పోయి పెట్టచ్చిన నేను. ఇక్కడ నేను కూడా ముట్టిస్తున్నా, అందరు ముట్టిస్తున్నారు, నేను కూడా ముట్టిస్తున్నా. మంచిగా నేను దీపాలలో నూనె వేయలేదు, నెయ్యి వేసి పువ్వు వత్తులు పెట్టిన. మా అయితే మంచిగా మండినాయి. గాలి విపరీతంగా గాలి వస్తుంది, అయినా సరే పెట్టినాము, మంచిగా అయినాయి లాస్ట్కు. ఇంకో ఇది అయితే లాస్ట్ వరకు అన్నట్టు ఇక పెడితేనే ఉన్నారు చల్లారిని. చాలాసేపు ఇట్లా పెట్టిన తర్వాత కొన్ని ఫొటోస్ దిగినాము.
దేవుని దగ్గర కోసేపు పూజ అయ్యింది. అంత అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ దిగినాం అన్నట్టు. ఇంత చేసినప్పుడు ఫొటోస్ దిగమా మనం, మనం మొక్కుంటామా అని చెప్పేసి కొన్ని అయితే ఫొటోస్ దిగినాము అంతే. సో మా ఈ వీడియో ఎలా ఉన్నా అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి మర్చిపోకుండా, ఎందుకంటే మీరు ఇచ్చే కామెంట్ నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ దీపాలు ఇవంతా ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. పైన వాళ్ళని చూపిస్తలేని ఏందక్క అనుకుంటారు కదా, వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఏమన్నా అనుకుంటారని చెప్పేసి నేను చూపించలేదు, జస్ట్ అంతే. మొత్తం చూపించలేదని కొంచెం అట్లా తీసి ఇట్లా పెట్టేసిన. ఇక్కడ మా కెమెరామెన్ ప్రాబ్లం వచ్చేసింది, ఎందుకంటే వీడియో చక్కగా తీయలేదు. సరే అని చెప్పేసి నేను అదే అడ్జస్ట్ అయిపోయి లాస్ట్కి అయితే ఇలా ఒక ఫోటో తీద్దామని చెప్పేసి ఒక ఫోజ్ అయితే ఇచ్చినాం అన్నట్టు. ఆడ కూర్చొని దేవుని దగ్గర కదా, ఇక అందరి ఫోటో దిగితే అందరు మాకెలా చూస్తారు అని చెప్పేసి అట్లా దిగినాము. సో ఇంతే నైట్ అయితే వీడియో, ఇదైతే నిన్నటి వీడియో. ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నా, ఎడిటింగ్ చేయడం లేట్ అయింది అంతే. ఇక్కడ వీడియో ఫోటో అంతా అయిపోయింది. ఇక లాస్ట్కి వచ్చేసరికి సిద్ధు, ఇంత వేసినాం కదా సిద్ధు నేనే ఉన్నాం గుడి దగ్గర, వాళ్ళు ఎవ్వరు రాలేదు. ఇక మేమిద్దరం ఉన్నప్పుడు ఇక మేము కూడా దిగాలి కదా ఫొటోస్, కొన్ని ఫొటోస్ కొంచెం వీడియో తీసుకున్నాం. సిద్ధుని ఒక ఫోటోని అయితే తీసేసిన. సో వీడియోనైతే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఎలా ఉన్నదని కామెంట్ చేయండి మర్చిపోకుండా. బాయ్.